కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే ప్రముఖ కమెడియన్, విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంటికి చేరుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి గుండెపోటుతో మరణించిన సంగతి మనందరికీ తెలిసిందే. నిన్న కార్డియాక్ అరెస్టు గురి కావడంతో హైదరాబాద్లో ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆమె కన్నుమూశారు. రాజేంద్ర ప్రసాద్కు ఒక కుమార్తె, ఒక కొడుకు ఉన్నారు. బిడ్డ మరణంతో వారి ఇంట్లో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. గాయత్రి మృతిని తట్టుకోలేక రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆమె గత కొంతకాలంగా అనారోగ్య సమస్యతో ఎంతో బాధపడుతుంది. మరి అర్ధరాత్రి పన్నెండు నలభైకి తీవ్రమైన గుండెపోటుకు గురయ్యారు. వైద్యులు తీవ్రంగా శ్రమించినా ఫలితం లేకపోయింది. గాయత్రి కన్నుమూసిన మా వార్త ప్రతి ఒక్కరిని ఎంతో ఆవేదనకి గురిచేస్తుంది. మరి ఈ రోజున గాయత్రి అంత్యక్రియలు జరగనున్నాయి. గాయత్రి మరి కుమార్తె సాయి తేజస్వి బాలనటిగా మహానటి చిత్రంలో నటించారు. మరి రాజేంద్ర ప్రసాద్ సినీ పరిశ్రమలకు మరి ప్రతి ఒక్కరూ పరామర్శిస్తూ తనకి ఎంతో ధైర్యం చెప్తున్నారు. గతంలో జరిగిన ఓ వీడియో రిలీజ్ కార్యక్రమంలో రాజేంద్ర ప్రసాద్ తన కుమార్తె గురించి చెప్తూ ఎంతో ఎమోషనల్ అయ్యారు. మరి తల్లి లేని ప్రతి ఒక్కరూ తన తల్లిని తన కూతురులోనే చూసుకుంటారు అంటూ కూడా ఎంతో ఎమోషనల్ అయ్యేవారు. మరి రాజేంద్ర ప్రసాద్ ఇలా తన కూతుర్ని పోగొట్టుకోవడం ఎంతైనా బాధాకరం అంటూ కూడా ఒక్కొక్కరిగా అక్కడికి చేరుకొని తనకి ఎంతో ధైర్యం చెప్తున్నారు.